రాజ్యసభ సభ్యుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా అనిల్ కుమార్ యాదవ్ సర్టిఫికెట్ అందుకున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ రేవంత్ రెడ్డి నాయకత్వంలో అసెంబ్లీ ఎన్నికల్లో గొల్ల కురుమలు తొంభై తొమ్మిది శాతం ఓటు వేసి గెలిపించారన్నారు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా గొల్ల కురుమలు ఓటు వేసేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. గొల్ల కురుమలు కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటారని అన్నారు. కాంగ్రెస్ పార్టీతోనే గొల్ల కురుమలు అభివృద్ధి జరుగుతుందని, గొల్ల కురుమలకు పెద్దపీట వేసినందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్ లో గొల్ల కురుమలు కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తొంభై శాతం ఓట్లేసి గెలిపించారు. రేపు పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా గొల్ల కురుమలు తొంభై తొమ్మిది శాతం కాంగ్రెస్ ఓటేయడం సిద్ధంగా ఉన్నారు. తల్లి సోనియమ్మకు, జాతీయ అధ్యక్షుడు ఖార్గే గారికి, ప్రియతమ నాయకుడు భావి ప్రధాని రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారికి మా గొల్ల కుర్మల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ రుణపడి ఉంటాం. కాంగ్రెస్ పార్టీతోటే గొల్ల కుర్మలకు అభివృద్ధి జరుగుతున్న ఉద్దేశంతో ఇలా గొల్ల కుర్మలకు పెద్దపీట వేసినందుకు మరొకసారి అధిష్టానానికి, ఇలా తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.